Hi friends, good morning, welcome to one of all. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, మీరైతే ఆల్రెడీ తమ్నేల్ చూసే వచ్చి ఉంటారు కదా. ఎస్, ఈరోజు అయితే బబ్లుకి స్కూల్ ఫస్ట్ డే అనమాట. ఇప్పటివరకు చైత్రాన్ని ఒక్కదాన్ని స్కూల్కి పంపించడానికి మార్నింగ్ నేను లేచిన దగ్గర నుంచి చైత్రాన్ని స్కూల్కి పంపించేంత వరకు ఎన్ని తిప్పలు పడేదాన్నో, ఇకపై ఇంకిద్దరిని పంపించాలంటే ఇంకెన్ని పడాలో. అసలుకే బబ్లుకి స్కూల్ స్టార్ట్ అవుతుందని తెలిసిన వన్ మంత్ దగ్గర నుంచి అయితే భయం అప్పుడు పట్టుకున్నది ఇప్పటివరకు వదలలేదు. ఇంకా వన్ వీక్ ముందు నుంచి అయితే నిద్ర కూడా పట్టలేదు అసలు. ఈ రోజైతే ఇంక ఇదే first full day school. So అయినా కూడా వాడి ఫేస్ చూసారా ఎంత డల్గా ఉందో. యాక్చువల్లీ ఇంతకు ముందే వన్ అవర్ క్లాస్కి అయితే పంపించాము. సో అప్పుడైతే చాలా యాక్టివ్గా రెడీ అయిపోయాడు. నేనైతే ఇంకా వీడియో తీసుకోవడానికి కూడా కుదరలేదు, అలానే బాయ్ చెప్పడానికి కూడా కుదరలేదు అనమాట. ఏ అంటే వాడు అంత యాక్టివ్గా ఇంకా అసలు మాకు బాయ్ కూడా చెప్పకుండా వెనక్కి తిరిగి చూడకుండా మరీ వెళ్ళిపోయాడు క్లాస్ లోపలికి. ఇక అంతే, ఆ వన్ అవర్ క్లాస్కే వాడైతే ఫుల్గా డియాక్టివ్ అయిపోయాడు. ఇంకా నెక్స్ట్ టైం నుంచి స్కూల్కి వద్దనేసి అయితే ఫుల్గా ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. ఇంకా ఈ రోజు అయితే ఇంకా లేచిన దగ్గర నుంచి కూడా స్కూల్కి వెళ్ళనైతే ఏడుస్తూనే ఉన్నాడు. బట్ ఏంటంటే నేనైతే అనుకున్నాను ఫస్ట్ వన్ డే ఇట్లా ఉంటుంది, అలవాటు అయిపోతుంది కదా నెక్స్ట్ డే నుంచి అనుకున్నాను. ఎందుకంటే చైత్ర కూడా సేమ్ అట్లానే చేసింది. ఫస్ట్ వెళ్ళేటప్పుడే మాత్రం అలా చేసింది, నెక్స్ట్ అంతా కూడా చాలా యాక్టివ్గా వెళ్ళిపోయింది అనమాట. బట్ బబ్లు అయితే చైత్రకి టోటలీ ఆపోజిట్. ఇంకా అందువల్లే మాకు ఈ రోజు అయితే ఇన్ని తిప్పలు. వాడిని రెడీ చేయడానికి మేమైతే ఇంకా టీవీ పెట్టి వాడిని ఎంగేజ్ చేస్తూ అయితే రెడీ చేస్తున్నాము. ఇంకా కిడ్స్ బ్రేక్ఫాస్ట్గా నేనైతే ఓట్ మీల్ అనేది ప్రిపేర్ చేశాను. అదైతే ఇంకా ఒక టూ స్పూన్స్ తిన్నా కూడా కొంచెం ఎనర్జెటిక్గా కూడా ఉంటారు కదా అని చెప్పి. అసలు తింటాడో లేదో అనుకున్నాను, అసలు తినని వాళ్ళు ఒక టూ స్పూన్స్ తిన్నా కూడా చాలా హ్యాపీ కదా. సో వాడైతే ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు తిన్నాడు అనమాట. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా హ్యాపీ ఏంటంటే వాడంతటి వాడే తిన్నాడు. ఇంకా చైత్ర గురించి అయితే అసలు చెప్పక్కర్లేదు, మనం పెట్టినప్పుడు తింటేనే గ్రేట్. అట్లాంటిది ఇంక ఇచ్చి తినమన్నామంటే డే అంతా కూర్చున్నా అవ్వదు, ఎందుకంటే దానికైతే అసలు పట్టుకుని తినడమే రాదనమాట. చైత్ర అయితే ఇంక ఇప్పుడు వచ్చి అసలు తనంతట తను తినడం కూడా ట్రై చేయలేదు, అందువల్లనే తనకి రాదు. బబ్లు అయితే తినడం రేర్ అయినా ఒక్కొక్కసారి వాడైతే ట్రై చేస్తూ ఉంటాడనమాట. సో that వాడికైతే కొంచెం వచ్చింది. నేను కిడ్స్ని రెడీ చేస్తూ ఉంటే మోర్ ఓవర్ మా హస్బెండ్ అయితే ఇంకా చైత్రకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేశారు. చైత్రకైతే స్కూల్ లంచ్ అలవాటు అవ్వలేదు, సో తనైతే ఇంకా ప్యాకెట్ లంచ్ తీసుకెళ్తూ ఉంటుంది. బట్ బబ్లుకి అయితే ఇదే ఫస్ట్ కాబట్టి తన వాడికి ఫస్ట్ నుంచి కూడా ఇంకా స్కూల్ లంచ్ అలవాటు చేద్దాం అనిపించింది. బట్ ఏంటంటే ఈరోజు మెన్యూలో పిజ్జా అయితే ఉంది. ఫస్ట్ డే కదా, అసలు ఎలా ఉంటాడో ఏంటో తింటాడో లేదా అని చెప్పి స్నాక్గా కొన్ని గ్రేప్స్ అయితే పెట్టి ప్యాక్ చేస్తున్నాము. ఇక్కడైతే బబ్లు వాడి బాక్స్లో ఏం ప్యాక్ చేస్తానా అని చెప్పి అయితే ఇంకా చెక్ చేసుకుంటున్నాడు అనమాట. తినమ్మా అంటే బాగానే ఊకొట్టాడు. ఇంకా నేనైతే అక్కడ ఫ్రెండ్స్ ఉంటారు ఇంటి దగ్గర, ఎలాగో తిండే కదా ఫ్రెండ్స్తో ఎంగేజ్ అయ్యి బా తింటాడేమని చెప్పి నేనైతే గ్రేప్స్ కూడా ఎక్కువ వేసేసాను ఈరోజు. చూడాలి బాబు ఏం చేస్తాడా అని. ఇంకా ఇప్పుడైతే బాగానే ఉన్నాడు, కానీ మార్నింగ్ అయితే ఫుల్ క్రాంకీగా ఉన్నాడు. ఇంకా ఎలా అవుతుందో ఏంటో, అసలు రెడీ అవుతాడా లేదా అనుకున్నాను, కానీ చాలా గుడ్ బాయ్ లాగా అయితే రెడీ అయ్యాడు.
సో చూస్తున్నారు కదా ఎంత గుడ్ బాయ్ లాగా రెడీ అయిపోయి ఇంకిద్దరు వెళ్తున్నారు. చూడాలి ఈ ఎంజాయ్మెంట్ ఎక్కడి వరకు ఉంటుందో. ఇంకా స్ట్రాలర్ అయితే ఎక్కనని చెప్పి ఇంకిద్దరు వాక్ చేసుకుంటూ అయితే వెళ్తున్నారు అనమాట. అమ్మయ్య, వాడిని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసరికి పెద్ద టాస్క్ కంప్లీట్ అయినట్టుగా అనిపించింది. బ్లూకి అయితే బయటికి వెళ్ళేది ఉంది అంటే కనుక మొత్తం అందరూ కలిసి వెళ్ళాల్సిందే. సో ఇంక అందరూ అయితే వెళ్ళాము. చైత్ర తన క్లాస్కి వెళ్ళేటంత వరకు కూడా బాగానే ఉన్నాడు. బబ్లు క్లాస్కి వెళ్ళాకనే స్టార్ట్ చేశాడనమాట ఇంకా వెళ్ళనని. ఇంకా వాడిని వదిలి రావడానికి మాకైతే వన్ అవర్ పట్టేస్తుంది అక్కడే. సో బబ్లుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాక నాకైతే ఇంట్లో చాలా లోన్లీగా అనిపించింది. మా హస్బెండ్ అయితే ఇంకా తను వెంటనే ఆఫీస్ కనెక్ట్ అయిపోతారు కాబట్టి ఓకే, తనకైతే అంతేం తెలియదు. బట్ మేమిద్దరమే ఉంటూ ఉంటాం కదా డైలీ చైత్రాన్ని డ్రాప్ చేసిన తర్వాత. సో నాకైతే చాలా డల్గా అనిపించింది వాడు లేని హౌస్ ఒక్కసారిగా అలా చూసేసరికి. ఇంకా వచ్చిన తర్వాత అసలుకి లేట్ అయిందని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే బ్రేక్ఫాస్ట్ మాకు ఆ పోహ అయితే చేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. ఇంకా నాకైతే ఇంకొకదాన్నే ఉన్నాను, బోర్ కొడుతుందని చెప్పి చూస్తూ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఇంకా నాకైతే కొంచెం హెడేక్గా ఉందని చెప్పి ఇంకా టీ కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఒకదాన్నే ఉన్నాను కదా, ఇంకా పని ఏదైనా ఉంటే తర్వాత చేద్దాంలే అని చెప్పి పీస్ఫుల్గా కూర్చుని అయితే నేను మూవీ అయితే కంప్లీట్ చేస్తాను. ఇదే ఫస్ట్ మూవీ అండి నేనైతే కంటిన్యూగా కూర్చుని చూడడము. నేను మూవీ చూస్తున్నా అంటే minimum two to three days అయితే పట్టేస్తుంది. నేను కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంటే అది కూడా కంప్లీట్ చేసుకునేసరికి ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది. సో లంచ్కి అయితే ఇంకా ఆల్రెడీ ఇంట్లో ల్యాంప్ అయితే ఉంది, ఇంకా అదే కుక్ చేసేస్తున్నాను. అండ్ బబ్లుని స్కూల్కి పంపించడానికి ఎందుకు ఇంత భయపడుతున్నారని చాలామంది అనుకోవచ్చు. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను కదండి, బబ్లు అయితే సాలిడ్స్ అనేది తినడని. అంటే అసలు ఫుడ్ అనేది తిండు, తిన్నాడు అంటే కనుక minimum ten to fifteen days అయితే గ్యాప్ ఇచ్చేస్తూ ఉంటాడు. అస్సలు తిండు, ఫుల్ ఫాస్టింగ్లో ఉన్నట్టు ఉంటాడు అనమాట. ఓన్లీ మిల్క్ ఒకటే తాగుతాడు, లేదంటే జంక్ ఫుడ్ పెడితే వాడికి నచ్చితే తింటాడు. ఇంకా జంక్ ఫుడ్ పెట్టడం ఇష్టం లేని టైంలో అసలు పెట్టడం ఎందుకని మానేస్తే కనుక ఇంకా అలానే ఉంటాడు అనమాట, ఇంకేమీ తినకుండానే. మిల్క్ అయితే తాగుతాడు one or two times, night అయితే కన్ఫర్మ్ తాగుతాడు. ఇంకా డే టైం అయితే వాడు తాగాలనుకుంటే తాగుతాడు, లేదంటే లేదు. ఇలా ఉంటున్నాడని చెప్పి మేమైతే చాలాసార్లు హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. ఇంకా అక్కడైతే వాళ్ళు చెక్ చేసి బాబుకి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా యాక్టివ్గా ఉన్నాడు కదా, ఇంకా మీరే అలవాటు చేయండి ఫుడ్ పెట్టడం అనేది అన్నారు. బట్ వాడు ఎప్పుడు తినాలనుకుంటాడో తెలియదు కానీ ఇంకా మేమైతే ఇంకా డైలీ అలాగ ట్రై చేస్తూనే ఉన్నాము. ఎప్పుడైనా ఒకసారి తింటే చాలా గగనం అయిపోతూ ఉంటుంది.
గురించి
మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కనుక నాకైతే కామెంట్లో షేర్ చేయండి. అండ్ ఇక్కడైతే కర్రీలోకి నేను ట్రిక్ మసాలా అయితే యూస్ చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్కి అయితే ఈ మసాలా వేసి కుక్ చేసిన ఫుడ్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఇంకా అప్పటి నుంచి కూడా నేనైతే రెగ్యులర్గా ట్రిక్ మసాలానే యూస్ చేస్తున్నాను.
కుక్.
చేసేసరికి నాకైతే ఫస్ట్ టైం టైంకి ఆకలేస్తుంది అనమాట. ఇంకా లంచ్ కూడా చేసి నేనైతే రెడీ అయిపోయి కిడ్స్ని పిక్ చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయాను. ఇక ఈవినింగ్ నన్ను స్కూల్ దగ్గర అలా చూసేసరికి వాడికైతే పాపం అసలు ఆగలేదు, కన్నీళ్ళు, ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు, I miss you mummy అనేసి. ఇంకా చైత్ర వచ్చాక కొంచెం డివియేట్ అయ్యి ఇంక ఇద్దరు ఆడుకుంటూ అయితే వచ్చారనమాట. ఇంకా క్లాస్లో ఎలా ఉన్నాడు అని అయితే క్లాస్ టీచర్ని అడిగితే ఓకే అంతా బాగానే ఉన్నాడు కానీ ఫుడ్ మాత్రం అస్సలు తినలేదని అయితే చెప్పారు. వాడికైతే స్కూల్ ఫుల్ బోర్ కొట్టేసిందంటే ఇంకా నెక్స్ట్ టైం నుంచి వెళ్ళను, ఓన్లీ చైత్రాన్ని పంపించమని అయితే చెప్తున్నాడు. సో యా ఇదండి ఈ రోజు వీడియో అయితే. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో please let me know on comment. If you like the video please like, share and subscribe to my channel. Thank you. Bye bye.